Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మన సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది అరికాలలో మంటలు, అరిచేతిలో మంటలతో బాధపడుతూ ఉంటారు. అయితే సహజంగా వీరిది వేడి శరీరం అని చెప్పవచ్చును. ఏ చిన్న పదార్థాలు తిన్నా, ఎలాంటి ఆహారం తిన్నా వీరికి వెంటనే వేడి చేయడం, ముఖ్యంగా చికెన్, ఆమ్లెట్, తక్కువగా నీరు తీసుకోవడం, ఎక్కువగా జర్నీలు చేయడము, ఇలాంటి కొన్ని ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నవారికి ఈ వేడి అనేది ఎక్కువగా వస్తుంటుంది. తరచుగా వేడి శరీరం ఉన్నవారికి లైంగిక సామర్థ్యం కూడా చాలా వరకు తగ్గిపోయి పటుత్వం కూడా తగ్గిపోతూ ఉంటుంది. అంతేకాకుండా నీరసము, అలసట, శరీరం మీద ఎర్రటి పొక్కులు రావడం, ఎక్కువగా చెమట కావడం, ఇలా అనేక రకమైన ప్రాబ్లమ్స్ని వాళ్ళు ఫేస్ చేస్తుంటారు. అయితే ఈ ప్రాబ్లమ్స్ అన్నింటినీ సాల్వ్ చేయడానికి ఆయుర్వేదంలో ఒక చక్కని చిట్కా కూడా ఉంది. ఆ చిట్కాతో మీ శరీరంలో ఉన్నటువంటి టోటల్ వేడిని అంతా కూడా పూర్తిగా తగ్గించేటువంటి ఒక అద్భుతమైన ఔషధం అది. అది ఏంటి అంటే ఉసిరిక. ఉసిరి గురించి దాదాపు అందరికీ తెలుసు. దీన్ని తక్కువగా పెట్టుకుంటూ ఉంటారు, పచ్చళ్ళలో వాడుతూ ఉంటారు. అంతేకాకుండా రసాలు తీసుకొని కూడా యోగాలో మెడిటేషన్ చేసేవాళ్ళు, డైటింగ్ చేసేవాళ్ళు ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇది శరీరానికి చాలా చలువ చేస్తుంది. చక్కని ఔషధ గుణాలు కలిగినటువంటి ఒక కాయ ఉసిరికాయ అని చెప్పుకోవచ్చును. అయితే మనం చేయాల్సింది అలా ఏంటి అని అంటే ఈ ఉసిరికాయల యొక్క రసాన్ని తీసుకోండి. అంటే పై పెచ్చులను తీసి మెత్తగా దంచి లేదంటే గ్రైండ్ చేసి రసాన్ని తీసుకోవాలి. ఇలా తీసుకున్న ఈ రసాన్ని ఒక అర గ్లాసు రసాన్ని తీసుకొని ఈ అర గ్లాసు రసంలో పాత బెల్లాన్ని, అంటే ఇప్పుడు చాలా రకాల సాల్ట్ అనేసి, అంటే ఉప్పు బెల్లం అనేసి, పటిక బెల్లం అనేసి చాలా రకాలు ఉన్నాయి కాబట్టి అవేవి కాకుండా పాత బెల్లం. సో పాత బెల్లం చాలా తీయగా ఉంటుంది, అందరికీ తెలిసిన విషయమే. ఈ పాత బెల్లాన్ని కొద్దిగా కలుపుకొని దానికి సరిపడే మోతాదులో ఇలా కలుపుకొని ప్రతిరోజు ఉదయం పరికడుపున కనుక మీకు తాగినట్లయితే మీకు శరీరంలో ఎంత వేడి ఉన్నా, ఎలాంటి ప్రాబ్లం ఉన్నా వేడి వల్ల, అంటే కాళ్ళ మంటలు కానివ్వండి, అరచేతి మంటలు కానివ్వండి, లేదంటే తల వేడిగా ఉండడము, ఇలాంటి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మొత్తం అన్నీ తగ్గిపోయి శరీరాన్ని చలవ చేయడానికి ఇది సహాయపడుతుంది. అయితే ఇది చేసేటప్పుడు మాత్రం పథ్యం మాత్రం తప్పనిసరి. నేను చాలా వీడియోలో కూడా చెప్పాను, నాటు వైద్యంలో మందులు వాడేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా పథ్యం చేస్తేనే రిజల్ట్ అనేది 100కి 100% వస్తుంది. సో వేడికి వచ్చే పదార్థాలన్నీ కూడా మీరు మానివేయాలి. ముఖ్యంగా ఫ్రిడ్జ్ వాటర్ లాంటివి కూడా మీరు మానివేయాలి. ఓకే, చాలామంది ఫ్రిడ్జ్ వాటర్ అలవాటు ఉంటుంది, అది కూడా శరీరానికి చాలా వేడి చేస్తుంది కాబట్టి అలాంటి మానివేసినట్లయితే శరీరంలో వేడి మొత్తం పూర్తిగా తగ్గిపోయి మళ్ళీ మీ శరీరం యథాశరీరం రావడమే కాకుండా మంచి రోగ నిరోధక శక్తిని కూడా ఇది పెంచుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.